Hi all, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇక్కడైతే మా హడావిడి ఏంటి అని అనుకుంటున్నారా? ఎలక్షన్ రిజల్ట్స్ అండి. రిజల్ట్స్ కోసం రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ చాలా ఆతృతగా అయితే ఉన్నామండి. తెలుగుదేశం మన పవన్ కళ్యాణ్ గారు ట్వంటీ వన్ ఓట్లకి ట్వంటీ వన్ గెలిచారు అనగానే ఇక్కడ మా ఆనందం చూడండి. అసలు టపాసులు అయితే మామూలుగా పేల్చలేదనమాట. ఇక్కడైతే ఆనందానికి అవధులు లేవండి పవన్ కళ్యాణ్ గారు గెలిచినందుకు. ఎప్పటి నుంచో వెయిటింగ్ అనమాట పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అని చెప్పేసి. లాస్ట్ టైం కూడా గెలుస్తారు అనుకున్నారు కానీ కలవలేదు. ఇప్పుడైతే గెలిచారు కాబట్టి చాలా ఆనందంగా అయితే ఉన్నాము. మీ అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఎలక్షన్ రిజల్ట్ అయిపోగానే నెక్స్ట్ డే వచ్చేసి ఊరికైతే స్టార్ట్ అయిపోయామండి. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు ఫైవ్కి థర్టీకే ట్రైన్ అనమాట. కాకపోతే ట్రైన్ అనేది లేట్ అయింది. మాకు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్కో ఏమో ట్రైన్ అయితే వచ్చిందండి. ఇక్కడైతే ట్రైన్ ఎక్కి ఊరైతే వచ్చేసాము. ఇల్లుని చూడంగానే అసలుకి ఎంతో బాధ అయితే అనిపించిందండి. చెట్లు చూడగానే చెట్లన్నీ కూడా ఎండిపోయాయి. ఎందుకంటే ఊర్లో లేము కదా, ఇంటి పక్కన వాళ్ళు కూడా ఊరు వెళ్ళిపోయారు. చెట్లన్నీ కూడా ఎండిపోయాయి. చాలా బాధ అయితే అనిపించింది అనమాట. ఇక్కడైతే అన్నీ కూడా క్లీన్ చేసేసానండి. అన్ని వీడియో ఫర్దర్ వీడియోలు అయితే మీకు అందిస్తాను. ఇక్కడ వచ్చేసి పిల్లల స్కూల్స్ అనేది స్టార్ట్ అయ్యాయి కాబట్టి మేము వచ్చేసి మళ్ళీ షాపింగ్ చెన్నైలో షాపింగ్ అనేది స్టార్ట్ అయ్యామన్నమాట. చెన్నైలో ఇక్కడైతే షాపింగ్ చేస్తున్నామండి. మనం ఎప్పుడు వెళ్ళేది మీ అందరికీ తెలిసిందే కదా, జయచంద్రన్ అనమాట. జయచంద్రన్కి మనం వెళ్ళే దారిలో హైవే అనమాట అండి. హైవే ఎక్కితే ఇలా అనేది చెన్నై లొకేషన్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అనేది తీస్తూ చూపిస్తూ ఉంటానండి మీకు చెన్నై ఎక్కడెక్కడ ఏ ఏరియాలో ఏమేమి ఉన్నాయి అనేది. ఇక్కడైతే మనం జయచంద్రన్ మాల్కి అయితే వచ్చేసాము చూడండి. జయచంద్రన్ మాల్ అంటే ఎప్పుడు కూడా కితకితలాడుతూ అయితే ఉంటారండి జనం అయితే. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ అయిపోయిన తర్వాత స్కూల్స్ అనేది స్టార్ట్ అయ్యాయి కాబట్టి జనం చూడండి అండి, సందు దూరినంత ప్లేస్ అయితే లేదండి. చిన్న సందు కూడా లేదనమాట. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే మనకి అంటే పిల్లలకి డోరా అని, బుజ్జి అని ఇవన్నీ ఎలుకబంట్లు ఇవన్నీ ఉండటం వల్ల పిల్లలు బాగా ఎగ్జైటింగ్గా ఉంటారు కాబట్టి ఇక్కడైతే చూడండి ఎంతో మంది జనం వచ్చారో. అస్సలకి అమ్మో కళ్ళు తిరిగిపోయినాయండి. అసలు దీంట్లో వెళ్ళి మేము షాపింగ్ చేసామంటే చాలా గ్రేట్ అనమాట. అది కూడా మార్నింగ్ వెళ్దాం అనుకొని ఇంట్లో వంట అయ్యేసరికి లేట్ అయిందనమాట ఊరి నుంచి వచ్చి. అసలు జనం చూడండి, చేపల మార్కెట్లో ఉంటారు కదా, అంతమంది జనం అయితే ఉన్నారు. ఇంతమంది జనంలో మేము ఎంత షాపింగ్ చేసాము ఏంటనేది మీకు కంటిన్యూషన్ వీడియోలో చూపిస్తానండి. అసలుకి జనాన్ని చూస్తే ఇంతమంది జనంలోన మనం షాపింగ్ చేసుకొని వచ్చింది అని చెప్పేసి షాక్ అయితే అయ్యామండి. ఇక్కడైతే మేము పర్చేస్ చేసిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాము. పిల్లలకి లంచ్ బాక్సెస్, బాటిల్స్ ఇవన్నీ అయితే తీసుకున్నామండి. పిల్లలకి బుక్స్ కానీ, కవర్స్ కానీ, లేబుల్స్ కానీ, పెన్సిల్స్, ఎరేజర్స్, లంచ్ బాక్స్ లంచ్ బ్యాగులు ఇవన్నీ అయితే పర్చేస్ చేసామన్నమాట. షూ కంపల్సరీగా ఏ ఇయర్కి ఆ ఇయర్ పిల్లలకి కావాలి కాబట్టి షూ కూడా పర్చేస్ చేసాము. కాకపోతే పిల్లల సైజ్ అనేది దొరక్క నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి షూ అనేది తీసుకొచ్చామండి. ఇక్కడైతే మేము జయచంద్రన్ మాల్లో అంతమంది రష్లో ఇక్కడైతే ఇలా అయితే చేసాము. నెక్స్ట్ డే వచ్చేసి పిల్లలు స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. పిల్లల లుక్ అయితే ఇలా ఉందన్నమాట. మళ్ళీ ఇయర్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలు దేవుడికి అయితే పూజ చేస్తున్నారు. చక్కగా చదువుకోవాలి, మంచి మార్క్స్ రావాలి అని చెప్పేసి పిల్లలు అయితే దండం అయితే పెట్టుకుంటున్నారండి. ఇక్కడైతే పిల్లల లుక్ అయితే ఇలా ఉందన్నమాట. పిల్లలకి బ్యాగ్స్ అనేది నెక్స్ట్ డే అనేది ఇస్తామన్నారండి. అందుకని ఇంట్లో ఉన్న బ్యాగ్సే తీసుకెళ్తున్నారు పిల్లలు. ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళటం అంటే ఒక రకంగా మనకి కొంచెం రిలీఫ్ అయినట్టే, కానీ ఇప్పటి నుంచి ఉంటుందండి. ఎందుకంటే పిల్లల హోంవర్క్లు కానీ పిల్లలకి లంచ్ బాక్సులు కానీ చాలా బిజీ అయిపోతారు ప్రతి ఒక్క మామ్ కూడా. అట్లానే మేము కూడా పిల్లలు స్కూల్కి వెళ్తున్నందుకు కొంచెం హ్యాపీనే, కానీ ఇక నుంచి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అని చెప్పేసి అదొక మైండ్కి టెన్షన్ అయితే ఉంటుందండి. ఇప్పటి నుంచి పిల్లల్ని బాగా చదివించాలి, ఎందుకంటే వీళ్ళు ఉండే కొంది హయ్యర్ స్టాండర్డ్స్ కాబట్టి బాగా చదివించాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి అని చెప్పేసి మనకి ఎన్నో థాట్స్ అనేది ఉంటాయి కదా. నాకైతే మంచి మంచి ఇవైతే ఉన్నాయండి. మీ అందరికీ కూడా ఏమేమి డౌట్స్ ఉన్నాయి, మీ పిల్లలు ఎలా చదవాలనుకుంటున్నారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్ అయితే మీ కామెంట్స్ రూపంలో అందించండి. ఇక్కడైతే పిల్లలకి స్కూల్లో వెళ్ళినందుకు పిల్లలకి వెల్కమ్గా ఇలా క్రియేటివ్స్ చేయించారండి. పిల్లల చేతే చాలా బాగా అయితే క్రియేట్ చేయించారనమాట. పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా అయితే స్కూల్కి అయితే వెళ్ళారు. అలానే టీచర్స్ కూడా మంచి మంచి క్రియేటివ్స్ ఇవన్నీ చేసి పిల్లలకి మంచి ప్రోత్సాహం ఇవ్వటం అయితే జరుగుతుందండి. పిల్లలు చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. టూ మంత్స్ తర్వాత స్కూల్కి వెళ్ళారు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కలిసినందుకు, కొత్త కొత్త వాళ్ళని కలిసినందుకు చాలా హ్యాపీగా అయితే ఉన్నారనమాట. పిల్లలు ఫస్ట్ డే అనేది అలా ఎండ్ అయిపోయింది. ఇక్కడైతే మేము నెక్స్ట్ డే వెళ్ళి పిల్లలకి లేబుల్స్ కానీ పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ ఇవన్నీ అయితే తీసుకొచ్చామండి. చిన్న చిన్న అంటే మనకు స్టోరీ బుక్స్ కానీ, మా చిన్న బాబుకి డ్రాయింగ్స్ అని, రైటింగ్ నేర్పించడానికి నెంబర్స్ అని అట్లాంటివి కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చాము. పిల్లల క్లాస్ రూమ్స్ కావాల్సిన బుక్స్ ఇవన్నీ కూడా అయితే తీసుకొచ్చామండి. మీ అందరూ కూడా మీ పిల్లలకి బుక్స్కి ఇక్కడైతే కవర్స్ వేస్తున్నానండి. ఎందుకంటే మా పెద్ద బాబుకి ఫస్ట్ టర్మ్ బుక్స్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడైతే కవర్స్ అయితే వేస్తున్నానండి. కవర్స్ ఏంటి అంటే లోపల ఉన్న బుక్స్ తెలియాలి అని చెప్పేసి ఈ కవర్స్ అయితే వేస్తున్నానండి. లాస్ట్ టైం వచ్చేసి పింక్ కలర్ కవర్స్ అయితే వేశాను. కాకపోతే పిల్లలకి ఏదైనా హోంవర్క్ ఇచ్చినప్పుడు లోపల ఏ సబ్జెక్ట్ ఉంది ఏంటి అనేది తెలియట్లేదని వైట్ కవర్స్ అయితే వేసాను అనమాట. ఇక్కడ లుక్ అయితే ఇలా అయితే ఉందండి. పిల్లలకి ఇచ్చిన స్కూల్లో బ్యాగ్స్ అండి, వాళ్ళే ఇస్తారనమాట స్కూల్లో బ్యాగ్స్ కూడా. బ్యాగ్స్ కానీ యూనిఫామ్, ఒక యూనిఫామ్ ఒక రెడ్ కలర్ యూనిఫామ్, ఒక పింక్ కలర్ యూనిఫామ్ ఫ్రీగా అయితే ఇస్తారండి. ఫ్రీగా అంటే ఫ్రీగా ఏం కాదు, డబ్బులకే ఇస్తారు. ఓకేనండి, మా వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటో. పిల్లల స్కూల్తో అనేది బిజీ అండి. మీకు మంచి మంచి వీడియోస్ అనేది కంటెంట్ అనేది మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంకో మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తానండి. అంటిల్ then ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe.